ఏ విధంగా ఎన్ఎస్యూఐ కార్యకర్తగా టీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా, బీజేపీ పార్టీ ఎన్ని కేసులు పెట్టినా, పక్క ఎముకలు కొట్టినా, జైల్లో పెట్టినా, పార్టీ కోసం నికాసుగా కార్యకర్త బల్మూరి వెంకటేశ్వర ఈ ప్రత్యేక ఎన్ఎస్యూఐ నాయకుడు కూడా బల్మూరి వెంకట్ కంటే రెట్టింపు స్థాయిలో పనిచేస్తారు. ఈరోజు నన్ను మీరు గౌరవించి పదవించినట్టే అది నా గొప్పతనం కాదు, వాళ్ళ గొప్పతనం, ఇక్కడ ఉన్న ఎన్ఎస్యూఐ నాయకుల గొప్పతనం. వాళ్ళ వల్ల నేనున్నా. నాకు నమ్మకం ఉంది. ఏదైతే 7 అసెంబ్లీ పరిధిలో అన్న అసెంబ్లీకి 20,000 ఓట్లు, 7 అసెంబ్లీలలో ఏదైతే సంబంధించి 1,40,000 ఓట్లు మేము పెద్ద ఎత్తున 1,40,000 ఓట్లు ఎన్ఎస్యూఐ తరఫున మీ ఓట్లు ఇచ్చే బాధ్యత మాది. మా 1,40,000 మంది కాళ్ళు మొక్కి కాంగ్రెస్ పార్టీ ఓటేయమని చెప్పి గెలిపించే నమ్మకం ఇస్తామా? ఇస్తామని అందరి చేతులు.
ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బయలుదేరిన ఎన్ఎస్యుఐ పిల్లలు అంటే దేశంలో ప్రజాస్వామ్యం ఏమైతుంది అని చెప్పి గలమెత్తాలని చెప్పి వెంకట ఎత్తిండు. ఆ గలం ఎవరెత్తిందో కానీ ఆయనతోటి మీరు ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున పిల్లలు వస్తున్నారు అంటే మీరు చాలా ఫ్యూచర్ ఉంటుంది మీకు. పిల్లలు స్టూడెంట్స్ యూనియన్, స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ అంటే ఒకవైపు ఇంకా తిట్లు పడుతుంటారు, అవునా? తిడుతుండ్రా? మా వెంకటేష్ గారు తింటాడు మస్తు పడేది. అట్లా తిట్టుపడాలి, చదువుకోవాలి, ఈయన వెంకట్లాగా డాక్టర్ కావాలి, దెబ్బలు తినాలి, మిర్చిలో కొట్టుకోవాలి, 88 కేసులు పెట్టుకోవాలి. ఆయన కష్టార్జితాన్ని రికగ్నైజ్ చేసి పిల్లవాడికి చాలా మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పి అంత కష్టపడి కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేపట్టడంలో ఆయన కూడా పాలు పంచుకున్నందుకు I give all the credit to Doctor Balmuri Venkat. అంటే ఒక మెడికల్ కాలేజ్ లో మెడిసిన్ చదువుకుంటూ ఆ రోజే అనుకున్నాను అనమాట, I want to become a leader అని చెప్పి. Very good, that should be the spirit. అట్లా స్పిరిట్ ఉంటే పిల్లలు మీరందరికీ భవిష్యత్తు ఏంటంటే పిల్లలప్పుడు మీకు పోరాడే లక్ష్యం ఉండాలి, లక్షణం ఉండాలి. What I say, when you are not going to achieve what are you getting, parents కూడా కొట్లాడండి, చదువుకోండి మంచిగా, మంచిగా చదువుకొని నేను ఎన్ఎస్యూఐ తిరుగుతా తప్పేంది అని అడిగాడు. చదువుకోకుండా ఆ కాలేజ్ కొట్టి ఫెయిల్ అయితే మాత్రం ఎవరు ఒప్పుకోరు, నేను కూడా ఒప్పుకోను నాకు. సో అన్ని యాంగిల్లో ఉంటేనే పిల్లల్ని అప్రిషియేట్ చేస్తారు. ఎందుకంటే ఎప్పటికైనా మనకు అన్నం పెట్టేది మన చదువు, లేదా politics. Politics serious career you should take it up. ఎప్పటికైనా స్టూడెంట్స్ కి ఎందుకు మంచి ఫ్యూచర్ ఉంటుందంటే మీ పిల్లలందరూ ఇప్పుడే వెంకట్ చెప్తుంటే ఇప్పుడిప్పుడే వీసాలు వస్తున్నాయి అన్న, కానీ 1,40,000 ఓట్ల ప్రభావితం చేసే మీరు ఒక కాన్స్టిట్యూన్సీ లో 1,40,000 ఓట్లు ఉన్నాయన్న మాకు అని చెప్పి విష్ణువర్ధన్తో పాటు పిల్లలందరూ వచ్చి మేము తెస్తామన్న గట్టి నమ్మకం మీరు ఫస్ట్ మీరు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే ఆటోమేటిక్ గా రేవంత్ రెడ్డి గారు పిలుస్తారు, వేం నరేందర్ రెడ్డి గారు పిలుస్తారు, బల్మూరి వెంకట్ మిమ్మల్ని తీసుకోబోతారు అక్కడ.
తీసుకోపోతే రికగ్నేషన్ వస్తుంది. మేము చేసినామన్నా, మీద ఓట్లు వేయించినామన్నా అంటే నడవదు. అక్కడ వెంకట్ కరెక్ట్ చెప్పిండు, ఏ బూత్లు వేయించినాం, ఎక్కడ వేయించినాం, ఇది మా ఓట్లు అని చెప్పి గట్టిగా చెప్పిండ్రు అనుకోండి. If you to be politics, do that. Politics ఉండాలంటే పని చేయండి, పర్ఫెక్ట్ గా పని చేయండి. ఇక్కడ రావాలి, ఇంత పెద్ద ఎత్తున వచ్చిండ్రు, చైర్స్ అన్ని ఖాళీ ఉన్నాయి. డిసిప్లిన్ అది కాదు. కూర్చోండి, సిట్ డౌన్, లెర్న్ థింగ్స్, నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే ముందు సాగుతుంది. నేను ఎందుకు తప్పు పడుతున్నా అంటే, మీ అధ్యక్షుడు గత 10 సంవత్సరాలు అధ్యక్షుడు ఉన్నాడు, పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారు వచ్చారు. పిల్లలకు డిసిప్లిన్ ఉండాలా వద్దా? డిసిప్లిన్ ఉంటేనే ముందుకు పోతారు. లేకపోతే టైం పాస్ వచ్చినా బయటకు వచ్చినా పోయినా అంటే డిసిప్లిన్ కాదు. ఇక్కడికి వెళ్ళి ఒక లక్ష్యంతో పోవాలి. ఏం చేయదలుచుకున్నా రాష్ట్ర స్థాయికి ఎదగాలంటే అక్కడ మండల స్థాయి ఏంది, జిల్లా స్థాయి ఏంది, ఒక నియోజకవర్గ స్థాయి ఏంది. ఇన్ని అధ్యక్షులు పిల్లలందరూ యూత్ కాంగ్రెస్ లేరా? ఇక్కడ అందరు చేయాలంటే ఐదర్ నేర్చుకోండి, అక్కడ చదువుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, ఇంకేదైనా చేసుకోండి. ఇట్లా చేసుకుంటూ పోవాలి. మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇంత మంచి నాయకుడు ఉన్నాడు అక్కడ. పిల్లలు కూడా అంత మంచి ఉత్సాహంతో మాట్లాడిన పిల్లలు కూడా, మిగతా పిల్లలు ఎవరైతే మాట్లాడలేదు, స్టార్ట్ స్పీకింగ్ అవుట్. ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటారో డెఫినెట్ గా మాట్లాడాలి. ఏమైంది? ఒకసారి మాట్లాడితే, రెండు సార్లు మాట్లాడితే, మూడు సార్లు. రంజిత్ ఏమన్నాడు? పోయాడు లాస్ట్, పోతే పోతుంది రా భయ్, జీవితం పోతుంది అన్నాడు. ఏదైతే ఇది అయితే ఇటు ఉన్నాడు లేదా అవతల సైడ్ ఉన్నాడు. ఎటు కాకుండా మధ్యలో నలిగిపోతుందని చెప్తున్నా. This is the honest thing. ఎందుకంటే మేము కూడా కాలేజ్ చూసినప్పుడు మాకు డైరెక్ట్ ఎలక్షన్స్ ఉండే, ఎన్ఎస్యూఐ ఉంటే, ఏపీ ఉంటే, ఆర్ఎస్ ఉంటే, పీడిఎస్ ఉంటే. నేను ఇదే గడ్డ మీద చదివినా, ఇదే అగ్రికల్చర్ యూనివర్సిటీ చదువుకున్నాను. అప్పటికే ఇవే నడుస్తుండే. మా తర్వాతనే మన college elections, university elections cancel చేసిండ్రు. కానీ దాని తర్వాత కూడా నిజంగా మీ గలం, మీ బలం, మీ దళం ఎంతాలంటే, మీ స్ట్రెంత్ ఏదో చూపెట్టుకోవాలంటే ప్రతి ఇవాళ నా ఎలక్షన్ నా స్వార్థం గురించి మిమ్మల్ని బయటికి రమ్మంటలేదు. ఒక్కసారి కమిటెడ్ గా ఇవాళ వెంకట్ చెప్తున్నా, 546 మీ ఓన్లీ ప్రెసిడెంట్స్ అన్న వీళ్ళు ఒక్కొక్కరు 546 మంది. నాకు 546 చెప్పాడు, నువ్వు 456 చెప్పాడు. ఎంతమంది ప్రెసిడెంట్ ఒక్కొక్కరు 20, 30, 40 మంది తెచ్చుకున్నా సరిపోతుంది కదా. మీ స్ట్రెంత్ అదే, అదే మీ స్ట్రెంత్. ఆ స్ట్రెంత్ పట్టుకొని ముందుకు పోండి, ఒక లక్ష్యంతో పోండి. 100% ప్యాషన్ ముందుకు పోతే డెఫినెట్ గా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఐదు పోండి, మంచి పర్ఫెక్ట్ గా గోల్లో పోండి. ఎన్ఎస్యూఐ డెఫినెట్ రికగ్నైజ్ కావాలి. ఎన్ఎస్యూఐ తిరుగుతా ఎవరు ఎవరు చెడు చెప్పరు, తప్పు పట్టారు. సరేనా? Good luck, God bless you. Thank you very much.